Hi friends, welcome to Vani Ruchulu. Traditional sweet recipe purnam burelu తయారు చేసుకోవడం. బూరెలు అంటేనే మనకి గుర్తొచ్చేది పూజలప్పుడు, పండగలప్పుడు ఎక్కువగా ప్రిపేర్ చేస్తాం కదండి. అంతేకాకుండా మనం ఏదైనా అకేషన్స్ అప్పుడు, శుభకార్యాలప్పుడు కూడా ప్రిపేర్ చేస్తాం. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు బూరెల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నెని తీసుకొని అందులోకి 1 కప్పు రైస్ని, ఒక కప్పు రైస్కి హాఫ్ కప్పు మినపప్పుని యాడ్ చేసుకొని ఇందులోకి వాటర్ యాడ్ చేసుకుంటూ పప్పుని రైస్ని కూడా 2 to 3 times water తోటి బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్నాక వాటర్ని పక్కకు వంపేసుకొని ఇందులోనే మరొకసారి వాటర్ని యాడ్ చేసుకొని ఒక 6 అవర్స్ నానబెట్టుకోవాలి. 6 అవర్స్ తర్వాత మనం మరొకసారి శుభ్రం చేసుకొని వాటర్ని అంతా పక్కకు వంపేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి యాడ్ చేసుకున్నాక సరిపడ వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం దోశ బ్యాటర్ ఏ విధంగా తిక్కుగా గ్రైండ్ చేస్తామో ఆ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మనకు బ్యాటర్ అనేది పలుచగా ఉండకూడదండి, ఈ విధంగా తిక్కుగా ఉండాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. మొత్తం బియ్యంను కూడా ఇదే విధంగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని గరిటెతోటి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం మూత పెట్టుకొని ఒక 3 అవర్స్ పక్కన పెట్టుకుందాం. మనకి పిండి పులవాలండి, కొంచెం 3 అవర్స్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బూరెలను ప్రిపేర్ చేయడానికి ఒక గిన్నెలోకి ఒక కప్పు శనగపప్పుని యాడ్ చేసి అందులోకి వాటర్ని యాడ్ చేసుకొని 2 to 3 times wash చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. మనం హాఫ్ అన్ అవర్ నానబెట్టడం వల్ల పప్పు అనేది తొందరగా ఉడుకుతుంది. ఇలా నానబెట్టుకున్నటువంటి శనగపప్పుని ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న దాంట్లోకి పప్పును ఉడికించుకోవడానికి సరిపడా 3 కప్స్ వాటర్ని యాడ్ చేసుకొని మనం మీడియం ఫ్లేమ్ మీదనే మూత పెట్టుకొని 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మనకి 5 విజిల్స్ వచ్చాక ప్రెషర్ అంతా పోయాక చూస్తే పప్పు అనేది మెత్తగా ఉడుకుంటుంది. ఇలా ఉడికించుకున్నటువంటి పప్పులోని వాటర్ని పక్కకి వేరొక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ వాటర్ మనం చారు కానీ అలాగే సాంబార్ పప్పులోకి యూజ్ చేసుకోవచ్చు. ఇలా ఉడికించుకున్న పప్పుని పప్పు కర్రతోటి మెదుపుకోండి. ఇక్కడ కొంచెం బరకగా ఉండేటట్టు మెదుపుకోవాలి. మనం ఈ పప్పుని మిక్సీ జార్లో యాడ్ చేసి కూడా గ్రైండ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను పప్పు కర్రతోటి చూపిస్తున్నాను. ఇందులోకి పావు టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసి ఒకసారి బాగా మెదుపుకోండి. ఇలా మెదుపుకున్నటువంటి శనగపప్పు ముద్దనంతా కూడా మనం సపరేట్ చేసుకొని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇంతకుముందు వీడియోలో బొబ్బట్లు అప్లోడ్ చేశానండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి ట్రై చేయండి. ఇప్పుడు ప్యాన్లోకి ముప్పావు కప్పు బెల్లంని యాడ్ చేసి లో టు మీడియం ఫ్లేమ్ మీదనే బెల్లం కరిగేంత వరకు కరిగించుకోవాలి. ఇందులోకి పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ని కూడా యాడ్ చేసుకొని కరిగేంత వరకు గరిటెతోటి కలుపుకుంటూ కరిగించుకోవాలి. ఇలా కరిగించుకున్న దాంట్లోకి మనం మెదిపి పెట్టుకున్నటువంటి శనగపప్పు ముద్దని యాడ్ చేసుకోండి. పప్పు ముద్దనంతా కూడా కరిగించుకున్నటువంటి బెల్లంలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న దాంట్లోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసి మొత్తం కలిసే విధంగా బాగా కలపాలి. ఇక్కడ మనకి ఫస్ట్ పలుచగా తయారవుతుందండి. ఇలా అయిన దాన్ని మీడియం ఫ్లేమ్ మీదనే గరిటెతోటి కలుపుకుంటూ ఉడికించుకుంటే మనకి గట్టిపడి దగ్గరకు పడుతుంది. మనకి ఇలా దగ్గరకు పడ్డాక ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆపేసి చల్లారడానికి పక్కన పెట్టాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా తీసుకొని మీడియం సైజు బాల్స్లో పూర్ణాన్ని చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. మొత్తం పూర్ణం కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇలా చేసుకున్నటువంటి పూర్ణం బాల్స్ని పక్కన పెట్టుకొని మనం ముందే పూర్ణం బ్యాటర్ని ప్రిపేర్ చేసాం కదండి, ఆ బ్యాటర్ని ఒకసారి గరిటెతోటి కలుపుకుందాం. ఇలా కలిపిన బ్యాటర్లోకి కొద్దిగా సాల్ట్ని అలాగే కొద్దిగా వంట సోడాని యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసిన దాన్ని ఒకసారి కలుపుకొని ఇప్పుడు పూర్ణం బాల్స్ని బ్యాటర్లోకి యాడ్ చేసుకుంటూ ఇలా స్పూన్ తోటి పూర్ణం మొత్తం కూడా కోట్ చేసుకోండి. ఎక్కడ కూడా గ్యాప్ అనేది ఉండకూడదండి, బాగా కోట్ చేసుకోవాలి. ఇలా కోట్ చేసుకున్న దాన్ని వేడి వేడి ఆయిల్లోకి యాడ్ చేసుకోండి. మనం ఈ పూర్ణం బాల్స్ని ఆయిల్లో చేత్తోటి కూడా డిప్ చేసి యాడ్ చేసుకోవచ్చండి. కొత్తగా ట్రై చేసేవాళ్ళు ఈ విధంగా స్పూన్ తోటి యాడ్ చేసుకొని ఒక వైపు కాలిన తర్వాత మరొక వైపుకి నెమ్మదిగా టర్న్ చేయండి. బూరెల్ని నెమ్మదిగా కలపాలండి, లేకపోతే పూర్ణం అనేది బయటికి వస్తుంది. ఈ విధంగా రెండు వైపులా కాల్చుకున్నాక వీటిని గరిటెతోటి తీసుకొని వేడివేడిగా సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని విజిట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేది ముందుగా వస్తాయి.